ఇస్తాం మనకంటే.
ఓం నమ శివాయ. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బుడ్డా రాజశేఖరన్న కాన్స్టిట్యూషన్. నేను బుడ్డా రాజశేఖరన్న దేశ ఆంజనేయులు, నా పేరు బుడ్డా రాజశేఖరన్న అభిమాని. అలాగనే నారా చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు. ఎందుకంటే పదమూడు జిల్లాల్లో కూడా భారీ ఎత్తున నారా లోకేష్ వాళ్ళ ఆదరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు నచ్చక ఈ విధంగా అరెస్టు కుట్రపడి అరెస్టు చేసినారని ఈ రోజు నేను మల్లికార్జున స్వామిని, భ్రమరాంబను, అమ్మవారిని, ఆయనకు ఆరోగ్యం బాగుండాలా, మా చంద్రబాబు నాయుడు మా సారుకు ఆరోగ్యం బాగుండాలా, శ్రీశైలం నియోజకవర్గం బుడ్డా రాజశేఖరన్నకు ఆరోగ్యం బాగుండాలా, మళ్ళా ప్రజాక్షేత్రంలోకి మా చంద్రబాబు నాయుడు మా నాయకుడు వచ్చి ప్రజాక్షేత్రంలో ఉంటాడని కూడా నేను మల్లికార్జున స్వామిని, భ్రమరాంబను ఈరోజు నేను పూజ చేపించి పొరుగు దండాలతో నేను వచ్చి ఆయనకు మళ్ళీ బయటికి రావాలా తొందరగా అని కూడా నేను ఈ రోజుగా ఒక బుడ్డా రాజశేఖరన్న అభిమానిగా, ఒక తెలుగుదేశం కార్యకర్తగా నేను భావిస్తున్నా.
మన రెండు వేల ఇరవై నాలుగులో మన నా ఇప్పుడు వీళ్ళు ఎంత ఇది చేస్తున్నారో, రెండు వేల ఇరవై నాలుగులో ఇదే చంద్రబాబు చంద్రబాబు నాయుడు మా నాయకుడు గుండె మీద చేతేసి చెప్పరా మా నారా లోకేష్ పాదయాత్రని, అది కూడా నా చంద్రబాబు నాయుడు కూడా ఈ విధంగా కార్యకర్తలు కూడా ఈసారి కసిగా పనిచేస్తారు తెలుగుదేశం కార్యకర్తలు అని కూడా నేను గౌరవంగా చెప్పగలుగుతున్నా ఈ రోజు నేను శ్రీశైలం బుడ్డా రాజశేఖర అభిమానిగా. మా చంద్రబాబు నాయుడు మా సారు గారికి ఈరోజు ఆ మల్లికార్జున స్వామి భ్రమరాంబ ఆశీస్సులతో ఇవాళ ఒక సింహంలాగా బయటికి రావాలా ఒక తెలుగుదేశం మా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నేను గౌరవంగా చెప్పగలుగుతున్నా. ఈ రోజు సాయంత్రం లోపు మాకు మళ్ళా చంద్రబాబు నాయుడు బయటికి వచ్చి ప్రజాక్షేత్రంలో ఉండాలని కూడా నేను గౌరవంగా చెప్పగలుగుతున్నా. జై- జై తెలుగుదేశం, జై బుడ్డా రాజశేఖరన్న, బుడ్డా రాజశేఖరన్న అభిమాని శ్రీశైలం కాన్స్టిట్యూన్సీ.
జై చంద్రబాబు.
జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై బుడ్డా రాజశేఖర.